అగ్రరాజ్యం అమెరికాలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. విమానం గాల్లో ఉన్న సమయంలో డోర్ ఊడి కింద పడింది. న్యూయార్క్ రాష్ట్రంలోని బఫెలో నయాగరా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ కోసం చేరువవుతున్న సమయంలో ఓ చిన్న విమానం డోర్ గాల్లో నుంచి కింద పడిపోయింది. కాగా డోర్ కోసం వెతికినా అది ఎక్కడా దొరకలేదని బఫెలో సిటీ శివార్లోని చిక్టోవాగా సబ్ అర్బన్ పోలీసులు తెలిపారు. విమానంలోని ఇద్దరు వ్యక్తులు సురక్షితంగా ఉన్నారని చెప్పారు. విమానం ఎయిర్పోర్ట్లో సురక్షితంగా ల్యాండ్ అయిందని వివరించారు. ఈ ఘటన కారణంగా ఆస్తి లేదా ప్రాణనష్టం జరిగినట్లు ఎలాంటి సమాచారం లేదని పోలీసులు తెలిపారు. సోమవారం సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో డోర్ ఊడిపడిందని వివరించారు. ఈ విమానం ఎయిర్పోర్టుకు దక్షిణ దిశలో కొన్ని మైళ్ల దూరం ప్రయాణించిందని అధికారులు తెలిపారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.